మిథున్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఏదో చేసి జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చజెప్పి మదనపల్లికి ఒక గవర్నమెంట్ కాలేజ్ కావాలా, ఇక్కడ వచ్చి నా పేదోళ్ళు చాలా చాలా పేదరికంలో ఉండే బిడ్డలు ఉన్నారు, వాళ్ళందరూ బాగా చదువులు చదువుతున్నారు, వాళ్ళకు ఫీజులు కట్టే స్తోమత లేదు, ఒక మెడికల్ సీట్ కావాలంటే కనీసం అంటే 2 కోట్ల రూపాయలు కట్టాలా, అదేవిధంగా ఒక పీజీ సీట్లు కావాలంటే ఒక 4-5 కోట్ల రూపాయలు కట్టాలా, పేద విద్యార్థులు జీవితంలో డాక్టర్లు కాలేరు. ఈ రకంగా ఉంటే అందరూ కదా కూలో జూలో చేసి బతుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు మదనపల్లి కాన్స్టిట్యున్సీలో. వాళ్ళందరికీ ఒక అవకాశం కల్పించాలా, వాడ బాగా చదివే బిడ్డలు, నైపుణ్యం ఉండే బిడ్డలు డాక్టర్లు కావాలనే ఉద్దేశంతో మిథున్ రెడ్డి గారు ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చింటే అది కేవలం వాళ్ళకు మంచి పేరు వచ్చేస్తుందని, జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందని, మిథున్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందని ఈరోజు దానికి వచ్చిందని ప్రైవేటైజేషన్ చేసేస్తూ ఉంటారు. ఎంత అన్యాయంగా చేస్తూ ఉంటారంటే ప్రజలంతా ఇది గమనిస్తూ ఉంటారు ప్రతిదీ. ఇప్పుడు మీరే చూస్తున్నారు, దగ్గర దగ్గర 1.5 సంవత్సరం వచ్చింది ఈ గవర్నమెంట్ వచ్చేసి. ఏదైనా డెవలప్మెంట్ మీ ఊరికి మెయిన్ రోడ్ ఒకటి చేస్తారని మీకు అనిపిస్తూ ఉండొచ్చు. ఇది కూడా శాంక్షన్ వచ్చిండేది ఆ పీరియడ్లోనే ఇది జరిగిండేది. కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ దగ్గరలో వచ్చేసిన దానికోసం ఈ రోడ్ జరగల. ఫండ్స్ శాంక్షన్ చేసినది కూడా జగన్మోహన్ రెడ్డి గారే, శాంక్షన్ అయ్యిండేది కూడా మన గవర్నమెంట్లోనే శాంక్షన్ అయ్యిండేది. దీనికి ఓన్లీ అప్పుడు ఎలక్షన్స్ వచ్చేసి చాలా అర్జెంట్ పనులు జరిగి టైం లేకుండా అది నిలిచిపోయింది అంతే. అది కాకుండా ఇక్కడ చాలా వరకు కాలనీలో కూడా సమస్యలు ఉన్నాయి. అవన్నీ చేసేదాన్ని కూడా మేమంతా రెడీగా ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఏమైపోయిందంటే గవర్నమెంట్ రాలేకుండా పోయింది. ఇది 1.5 సంవత్సరంలో ఏదైనా డెవలప్మెంట్ కళ్ళకరి కనిపిస్తుందా? ఏమీ లేదు, ఎక్కడ కూడా ఏమీ లేదు. ఇప్పుడు సచివాలయాలు అంత కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు కట్టించింటే దాన్ని కూడా పేర్లు మార్చేస్తూ ఉన్నారంట. పేర్లు మార్చేసి వాళ్ళకి కావాల్సిండే పేర్లు. మీకు కొట్టే స్తోమత లేదు, మీకు చేసే స్తోమత లేదు. ఈరోజు ఆర్బీకేలు కానీ, విలేజ్ క్లినిక్ కానీ, సచివాలయాలు కానీ ప్రతి గ్రామంలో ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి కట్టించింటే దానికి మీరు ఏది ఒక్కటైనా ఒక బిల్డింగ్ మీకు ఈ రోడ్డు తప్పించేసి ఎక్కడైనా ఏమైనా కనిపించినాయా? ఏమీ లేదు. భూ కబ్జాలు అయితే విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. కోళ్లబిల్లు పంచాయతీ కానీ, తర్వాత వచ్చి ఎస్పెషల్లీ ఇక్కడ జగన్ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ఏరియాలో భూ కబ్జాలు విపరీతంగా జరుగుతూ ఉంటాయి. ఏ జాగా వదిలేసేవాడు పేదోడు కొంచెం కూడా తప్పుకొని వస్తే తిరిగి ఆ జాగా వాళ్ళకు ఉండదు. బోగస్ పట్టాలు సృష్టిస్తూ ఉన్నారు. బోగస్ పట్టాలు సృష్టించేసి అన్ని రకాలుగా కబ్జాలు చేస్తూ ఉన్నారు. మామూలు మనుషులకు, పలుకుబడి లేని వాళ్ళకు చాలా వరకు ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఈరోజు మళ్ళీ ఏం చేస్తూ ఉన్నారు? సచివాలయంలో వచ్చిందను చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో. సరే, సీఎం ఆయన, డిప్యూటీ సీఎం ఈయన, సరేలే పెట్టుకుని అనుకోవచ్చు. ఎమ్మెల్యే ఫోటో ఎందుకు? సరే, ఎమ్మెల్యే ఫోటో కూడా ఉంది అనుకుందాం. ఎంపీ గారి ఫోటో ఎందుకు లేదు? ఎంపీ గారి ఫోటో కూడా ఉండాలి కదా. మీరు న్యాయంగా చేసేవాళ్ళు, అందరూ సమానంగా చేసేవాళ్ళు అయితే మీ ఫోటో పెట్టుకున్నారు, అది కూడా కోర్టులో వ్యవహారం నడుస్తూ ఉంది, దగ్గరలో అది కూడా తేలుతుంది. అది పెట్టేపాటైతే ఎంపీ గారు, మీరు ఒక ఏరియాకు ఒక ఎమ్మెల్యే, 7 కాన్స్టిట్యున్సీస్కు ఎంపీ ఆయన ఎంపీ గారు ఎంత పెద్ద హోదా. ఈరోజు ఎంపీ గారికి దొరికిండే ఇది అసలు యావత్ రాష్ట్ర దేశంలో ఎవరికి అంత క్రెడిట్ దొరకలా. యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో పోయేసి అక్కడ మాట్లాడే అధికారం ఆయనకి ఇచ్చినారు. ఎంత గౌరవం అంటే అసలు ఆయన అట్లా ఎంపీ మాకుండడం మా అదృష్టం అని మేము భావిస్తాము. ఈరోజు యూఎన్లో పోయి ఆయన మాట్లాడినాడంటే ఆయన మాట్లాడిండేది కాదు, మేమందరూ మాట్లాడినట్టు మా తరఫున ఆయన మాట్లాడినాడు. అక్కడ ఎంత గొప్ప మనకు ఇది అంటే గౌరవం దక్కిందంటే నిజంగానే మన జీవితంలో కూడా మనము ఈ గవర్నమెంట్ ఏదైనా కానీ ఆయనకు సెలెక్ట్ చేసి ఆయన ప్రతిభ ఆధారంగా ఆయనకు సెలెక్ట్ చేసి ఆడికి పంపించారు. అది చాలా గర్వకారణం మాకు. అట్లా ఎంపీ ఫోటో గారు ఎందుకు లేదు మన సచివాలయాల్లో? మీరు న్యాయంగా చేసే పాట అయితే మీరు చెప్పల్లా, యో ఎమ్మెల్యేది పెట్టినారు సరే ఎంపీది కూడా ఒకటి పెట్టేయండి అని చెప్పల్లా వద్దా? న్యాయంగా ఉండేవాళ్ళైతే ఎంపీది వద్దంట, ఎమ్మెల్యే అసలు శాంక్షన్ చేపించింది మొత్తం ఎంపీ గారే. అటు టైంలో ఆయన ఫోటో లేదు. ఈ రకంగా ప్రతిదీ కూడా విపక్ష చూపుతూ అన్ని రకాలుగా కూడా మీరు అధికారం చలాయిస్తూ ఉంటారు. చలాయిస్తే ఈరోజు పోనీ అట్లా కూడా వదిలేసినాం సరేలే, కానీ మన టైం వస్తుంది, ఈరోజు అంధకారం ఉంది, ఏదో ఒక రోజు మనకు వెలుగు వస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వస్తారు, మన పేదల భవిష్యత్తు బాగుపడుతుంది అనే నమ్మకంతో మేము ఓపిగా ఉన్నాం. ఈరోజు అర్ధరాత్రి ఉంది కానీ అని చెప్పి ఓపిగా ఉన్నాం. అట్లా ఉంటే కూడా ఆయన ఏదో మంచి సంకల్పంతో ఈరోజు పేద బిడ్డలు డాక్టర్లు కావాలని చెప్పి కాలేజీలు పెట్టింటే దాన్ని కూడా మీరు ప్రైవేటైజేషన్ చేస్తారా అంటే పేదోని బిడ్డలు జీవితాంతం పల్లకి మోయాల్సిందే. వాడు ఎప్పటికీ డాక్టర్ కాలేడు, డబ్బు ఉండేవాడు పిల్లడు మట్టుకు డాక్టర్ కావాలి. ఏం న్యాయం ఇది? బాగా చదివే పిల్లలు లేరా? మీ బిడ్డలు ఎంత బాగా చదివే వాళ్ళు ఉండారో వాళ్ళకి ఎందుకు అవకాశం లేదు? మీకోసం కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తీసుకుని వచ్చింది, మీకోసం కదా మిథున్ రెడ్డి గారు ఇది తీసుకుని వచ్చింది, మళ్ళీ ఎందుకు మీరు ఈ పక్ష చూపుతా ఉన్నారు? మీకు కోపం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీర్చుకోండి, మీ కోపం ఉంటే మిథున్ రెడ్డి గారి మీద తీర్చుకోండి, అంతే తప్ప పేద ప్రజలు ఏం చేసినారు? ఈ రకంగా విపక్ష చూపుతూ అందరికీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది.